చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ట్విట్టర్లో కానీ బహిరంగంగానే మాట్లాడుతున్నారు ఒక అంశం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడట్లేదు కానీ వైసీపీ కూడా మాట్లాడుతుంది. కొన్ని సర్వే రిపోర్ట్లు మాకు అనుకూలంగా ఉన్నాయంటే మాకు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పే మాటలు మాట్లాడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఆత్మసాక్షి సర్వే కావచ్చు, నిన్న ఎన్డీటీవీ వాళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ అసెస్మెంట్ కావచ్చు, ఇట్లాంటి విషయాల్లో రకరకాల చర్చ నడుస్తుంది. నిజానికి ఈ సర్వేలన్నీ కూడా బోగస్ అని అన్న కానీ అప్రాప్రియేట్గా సర్వే చేసినారని నేను అనుకోను. ఎందుకంటే సర్వే అంటే మినిమం మొత్తం ఓట్లలో 1% ఓట్లైనా సరే సర్వేలో ఉండాలి, రిఫ్లెక్ట్ కావాలి. 1% ఓట్లైనా సర్వే రిపోర్ట్లో తెచ్చుకోవాలి, సర్వేని చేయాలి. 1% అంటారు మినిమం. అక్యురేట్గా జరగాలంటే 2-3% అంటారు మొత్తం ఓట్లలో. వాళ్ళ లెక్కలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొత్తం 4 కోట్ల చిల్లర ఓట్లు ఉన్నాయి. అంటే 1% అంటే ఎంత? దాదాపు 4 లక్షలు, 40 లక్షలు, దాదాపు 4 లక్షల దాకా అవుతాయి రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఒక నియోజకవర్గానికి 2 లక్షల పైచిలకు ఓటర్లు ఉంటే దాదాపు 2,000, దాదాపు 3% అంటే 6,000 శాంపుల్స్ తీయాలి. ఎట్లా సాధ్యం అవుతుంది? శాంపుల్స్ తీయాలంటే ఒక మనిషి దగ్గర ఒక అరగంట ఒక గంట కూర్చుంటే కానీ, ఇప్పుడు మీరు జర్నలిస్ట్గా ఎవరైనా నన్ను అడిగితే నేను వెంటనే చెప్తానా? చెప్పను, దానికి 36 చెప్తా ఉంటా. కానీ ఓలా ఓపికగా చెప్పాలి. రావడం ఏ పార్టీ గెలుస్తుందని చెప్తే ఈడేదో సర్వే కోసం వచ్చాడని చెప్పేవాడు కూడా చెప్పడు. కాబట్టి ఖచ్చితంగా ఒక సర్వే చేయాలంటే వేలల్లో శాంపుల్స్ తీయాలి, చాలా ఓపికగా ఉండాలి, దానికి యంత్రాంగం ఉండాలి. నిజానికి ఈ సర్వే సంస్థలకి ఎంత యంత్రాంగం ఉంది, కాబట్టి వాళ్ళు డేట్లు కూడా చెప్తారు, ఈ డేట్ నుంచి ఈ డేట్లు చేసి ఎట్లా చేస్తారు, సాధ్యం అవుతుందా? కాబట్టి ఇప్పుడు వస్తున్న సర్వే రిపోర్ట్లన్నీ అగ్రిగేట్గా తీసుకోలేము. కొన్ని సర్వే రిపోర్ట్లు అగ్రిగేట్ కాకపోయినా కొంత పల్స్ అర్థం చేసుకోవడానికి మాత్రం ఇప్పుడు వస్తున్న సర్వేలన్నీ పల్స్ అర్థం చేసుకోండి. దాంట్లో దేశవ్యాప్తంగా ఇనానమస్గా ఎక్కువ సర్వే రిపోర్ట్లు ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నాయి. కొన్ని దాదాపు 400, 300 చిల్లర అంటున్నాయి, కొంతమంది 250 ఇట్లా అంటున్నారు. ఏదైనప్పటికి కూడా దేశవ్యాప్తంగా ఎన్డీఏకి బీజేపీ నాయకత్వంలో వాళ్ళకి మొగ్గుందన్న సర్వే రిపోర్ట్ చెప్పడం కారణంగా వాళ్ళ సర్వేలన్నీ కరెక్ట్ అయినా కాకపోయినా ఒక పల్స్ బీజేపీకి కొంత అనుకూలత ఉంది దేశంలో అనే మాట అయితే చెప్పుకోవచ్చు. The same time ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అంటే ఎవరు? ఇప్పుడు ఎన్డీఏ వేరు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏలో బీజేపీ కూటమిలో తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జాయిన్ అయింది కాబట్టి దేశంలో వచ్చిన ఫలితాలంతా మాకు ఆపాదించుకుంటా ఉంటే కుదరదు. ఆంధ్రప్రదేశ్ డిఫరెంట్. కానీ ఆంధ్రప్రదేశ్లో వస్తున్న ప్రధాన సర్వే రిపోర్టులో చెప్పుకోదగ్గ సర్వే రిపోర్ట్లు వైసీపీకి అనుకూలంగా వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీకి 1-2 సమస్యలు చెప్పాయి. కాబట్టి వాళ్ళకి అనుకూలంగా వచ్చిందని వాళ్ళు చెప్పుకుంటున్నారు, వీళ్ళకి అనుకూలంగా వచ్చింది వీళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ స్థూలంగా మనం పరిశీలించినప్పుడు సభలు, సమావేశాలు జరుగుతున్న తీరు ఇవన్నీ పరిశీలించినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాస్త ప్రజల్లో పట్టుంది అనేది మనకు అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీకి వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లలో పట్టున్నప్పటికీ కూడా పొత్తులు ఎత్తులు వ్యవహరిస్తున్న తీరు వల్ల కొంత డిస్టర్బ్ అవుతున్నారు. పొత్తులు ప్రతి పార్టీకి అడ్వాంటేజ్ అవుతాయి, కానీ ఎందుకు డిసడ్వాంటేజ్? ఎందుకంటే భారతదేశంలో బీజేపీ పరిస్థితి బాగుంది, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ పరిస్థితి బాలా.
0.5% బిలో 1% ఓట్లు ఉన్నాయి. బిలో 1% ఉన్న ఓట్లున్న పార్టీకి 40% ఓట్లున్న పార్టీ పొత్తు కోసం ఎంపర్లాడడం, ఢిల్లీలో 2-3 రోజులు వెయిట్ చేయడం చూసినప్పుడు ఏదో బలహీనత తెలుగుదేశంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎన్నికలు ఎదుర్కోవడంలో బలహీనత ఉందా ఇంకోట మనకు తెలియదు. కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలత ఉంది, ప్రతికూలత ఉంది. ఇక్కడ ఎన్నికల అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా కీలకంగా ఉంటుంది. ఇప్పటివరకు ఎన్నికల అడ్మినిస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పాజిటివ్గా ఉన్నాడు, సభలు సమావేశాలతో ముందుకెళ్ళిపోతున్నాడు. వీళ్ళు ఇంకా పొత్తులు ఎత్తులు సీట్లు గందరగోళాలు ఇంకా ఉన్నారు. దీన్ని దాటుకొని పోతారా? వాళ్ళ బలహీనతలన్నీ వీళ్ళు వాడుకుంటారా? లేదా దేశ బీజేపీ పట్ల కొంత వ్యతిరేకత సమాజంలో ఉంది కాబట్టి ఆ వ్యతిరేకత వీళ్ళ మీద పడుతుందా ఆంధ్రప్రదేశ్లో కూడా? రెండోది, 31 సీట్లు మిత్రపక్షాలకు ఇచ్చారు BJP and Janasena. Telugu Desam party అంతర్గతంగా అభిప్రాయం కూడా 11 దాకా రావచ్చు అంటారు. సర్వే రిపోర్ట్ కూడా చూడండి, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా సర్వే రిపోర్ట్లు ఉన్నటువంటి రిపోర్ట్లో 11 సీట్లు ఈ మిత్రపక్షాలు కేటాయించిన 31లో 11 సీట్ల దాకా రావచ్చు అనే సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి. వైసీపీకి అనుకూలంగా ఉన్న దాంట్లో 5-6 తప్ప, అది కూడా క్లీన్ ఎడ్జ్ కాదు, క్లీన్ ఫైట్, వీళ్ళు కొంత ఎడ్జి ఉన్నది అంటారు, అంటే టఫ్ ఫైట్ అని వైసీపీకి అనుకున్న సర్వేలు వస్తాయి. మొత్తం వెళ్ళి చూస్తుంటే 10 లోపలే కనిపిస్తుంది. అంటే ఎలక్షన్కు ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ 20 సీట్లు గిఫ్ట్గా ఇచ్చేస్తుంది. ఎలక్షన్ ముందుగానే వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం 11 పోతే 31లో 20 సీట్లు jaganకి ఇచ్చినట్టే. ఇంకా జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన 66 సీట్లే, 68 సీట్లు. ఎందుకంటే 88 వస్తే మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తుంది. కాబట్టి ఇంకా 68 సీట్లు 150లో రాదా? 40% కదా. కాబట్టి ఈ వ్యూహ ప్రతివ్యూహాలు, ఈ గందరగోళాల మధ్య కొంత జగన్మోహన్ రెడ్డి అడ్వాంటేజ్ లో ఉన్నాడు అనేది ఇన్ జనరల్ గా అర్థం అవుతుంది. కానీ ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉందో అదంతా ఈ కూటమిలో పడిపోయి ఈ గందరగోళం తీరిపోయి వాళ్ళు ప్లస్ లోకి వస్తారా, లేదా ఈ కూటమి అంతా ఫెయిల్ అయిపోయి దాదారంగా జగన్మోహన్ రెడ్డి ప్లస్ లోకి వస్తాడనేది ఇంకొంతకాలం పోయినాక తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ క్రిటికల్ సిచ్యువేషన్ అయితే ఉంది. ఇది భవిష్యత్తులో ఏమో తేలుతుంది తప్ప సర్వే రిపోర్ట్లన్నీ పెద్ద సంస్థలుగా సర్వే ఎన్డీటీవీ, ఆత్మసాక్షి లాంటి సర్వే రిపోర్ట్లు jagan గారికి అనుకూలంగా ఉన్నాయి. 1, 2, 3 సర్వే రిపోర్ట్లు తెలుగుదేశంకి అనుకూలంగా ఉన్నాయి. కానీ నేను ప్రధానంగా చెప్పిన పాయింట్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకూలంగా ఉన్న ప్రతి ఓట్లు ఆయన వేయించుకుంటాడనేది అడ్మినిస్ట్రేషన్ బట్టి అర్థం అవుతుంది. jagan గారికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఓటుని కన్సాలిడేట్ చేసుకుని ఒక పొత్తులో తీసుకొచ్చి చేసుకునే శక్తి సామర్థ్యాన్ని తెలుగుదేశం ప్రదర్శిస్తుందా? ఇప్పటివరకు ప్రదర్శించలేదు. గందరగోళం ఉంది. ఈ గందరగోళాన్ని అధిగమించి వాళ్ళు ప్రదర్శిస్తారా లేదా డీలా పడతారా? ప్రదర్శించారనుకోండి టఫ్ ఫైట్ ఉండొచ్చు, డీలా పడ్డారనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిపోతారు. కాబట్టి ఎన్నికల అడ్మినిస్ట్రేషన్ బట్టి కూడా ఆధారపడి ఉంటుందనేది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలను చూస్తే అర్థం అవుతుంది.